వినాయక చవితి ఉత్సవాలు ప్రారంభం కానున్నాయి. వాడవాడనా వెలిసే గణేష్ మండపాల కోసం ఇప్పటికే ఏర్పాట్లు జోరుగా జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో గణేష్ మండపాల ఏర్పాటుకు సంబంధించి హైదరాబాద్ పోలీసులు మార్గదర్శకాలను జారీ చేశారు. నిబంధనల ప్రకారమే మండపాలు ఏర్పాటు చేయాలని హైదరాబాద్ పోలీస్ కమిషనర్ కొత్తకోట శ్రీనివాసరెడ్డి సూచించారు. ఇంతకీ ఆ నిబంధనలేంటో ఓసారి చూద్దాం.
లోకజనని భోలా శంకర సుతుడే హితుడే గణపయ్య.
దేశవ్యాప్తంగా ప్రతి ఏడాది గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తారు. పల్లె పట్నమనే తేడా లేకుండా గల్లీ గల్లీలో గణనాథుడు కొలువుదీరుతాడు. ఈ ఉత్సవాల్లో ముఖ్యంగా యువత ఎక్కువగా పాల్గొంటారు. చందాలు పోగేసి మరీ గణేశుడికి మండపాలు ఏర్పాటు చేస్తారు. తొమ్మిది రోజుల పాటు ఘనంగా పూజలు చేసి గణపయ్యను గంగమ్మ ఒడికి చేరుస్తారు. ఈ ఏడాది సెప్టెంబర్ ఏడున వినాయక చవితి ఉత్సవాలు ప్రారంభం కానున్నాయి. అదే నెల పదిహేడున మహానిమజ్జన ఊరేగింపు కార్యక్రమాలుంటాయి. గణేష్ మండపాల నిర్మాణం కోసం ఇప్పటికే ఏర్పాట్లు జరుగుతున్న నేపథ్యంలో రాష్ట్ర పోలీసులు మార్గదర్శకాలను విడుదల చేశారు. గణేష్ మండపాలు ఏర్పాటు చేయాలంటే నిబంధనలు ఖచ్చితంగా పాటించాలని సూచించారు. ప్రభుత్వం నుంచి ఖచ్చితంగా అనుమతి తీసుకోవాలని, నిర్వాహకులు నిబంధనలు ఖచ్చితంగా పాటించాలని హైదరాబాద్ నగర పోలీస్ కమిషనర్ కొత్తకోట శ్రీనివాసరెడ్డి ఒక ప్రకటన విడుదల చేశారు. శాంతి భద్రతలకు ఎలాంటి విఘాతం కలగకుండా సహకరించాలని నిర్వాహకులు, ఉత్సవ కమిటీలను సిపి కోరారు. ఇక నిబంధనల విషయానికొస్తే గణేష్ మండపాలు ఏర్పాటు చేసేందుకు ఎంచుకున్న ప్రభుత్వ, ప్రైవేట్ స్థల యజమానుల నుంచి నిరభ్యంతర ధ్రువపత్రం తప్పనిసరిగా తీసుకోవాలి. వివాదాస్పద ప్రదేశాల్లో వినాయకుడి మండపాలు ఏర్పాటు చేసేందుకు అనుమతి ఉండదు. మండపాలకు అవసరమైన విద్యుత్ ఏర్పాటుకు విద్యుత్ శాఖ నుంచి అనుమతి ఉండాలి. సెల్లార్లు, కాంప్లెక్స్లో విగ్రహాల ఏర్పాటుకు పోలీసుల అనుమతి ఖచ్చితంగా ఉండాలి. సుప్రీంకోర్టు ఉత్తర్వుల ప్రకారం రాత్రి పది నుంచి మరుసటి రోజు ఉదయం ఆరు గంటల వరకు లౌడ్ స్పీకర్ల వినియోగంపై నిషేధం అమల్లో ఉంటుంది. మండపాల వద్ద వాలంటీర్లు కార్డులు, బ్యాడ్జీలు తప్పనిసరిగా ధరించాలి. మండపాల్లో ముందు జాగ్రత్త చర్యల్లో భాగంగా అగ్నిమాపక పరికరాలు సిద్ధంగా ఉంచుకోవాలి. ఇక విగ్రహాలు ఊరేగింపుగా వెళ్లే మార్గం, సమయం వివరాలను ముందుగానే పోలీసులకు అందజేయాలి. మండపాల ఏర్పాటుకు సంబంధించిన పత్రాలను జతచేసి సెప్టెంబర్ ఆరవ తేదీలోపు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. స్థానిక పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్టర్, ఏసీపీ ప్రత్యేకంగా సమావేశాన్ని నిర్వహించి అనుమతి మంజూరు చేస్తారు. మండపాల ఏర్పాటుకు సంబంధించి ఏవైనా సందేహాలుంటే సంబంధిత పోలీస్ స్టేషన్లో అధికారులను సంప్రదించాలి. లేదంటే ఎనిమిది ఏడు ఒకటి రెండు ఆరు ఆరు ఐదు ఏడు ఎనిమిది ఐదు నెంబర్ను సంప్రదించాలి.
ఇదిలా ఉంటే గత రెండు మూడేళ్లుగా గణేష్ ఉత్సవాలకు సంబంధించి ఓ కొత్త ట్రెండ్ మొదలైంది. గణేష్ ఆగమన్ పేరుతో సందడి చేస్తున్న ఈ ట్రెండ్ ఈ ఏడాది కూడా అంబరాన్నంటుతోంది. మండపాల ఏర్పాటుకు ముందే భారీ గణనాయకుడిని ఆర్భాటంగా ఆహ్వానిస్తున్నారు. Welcome Ganesha అంటూ బాజా భజంత్రీలు, కోలాటాలతో వినాయకుడిని మండపాలకు ఆహ్వానిస్తున్నారు. నిమజ్జనాల ఊరేగింపులకు ఏమాత్రం తగ్గకుండా ఆగమన్ వేడుకలు కూడా ఆర్భాటంగా జరుగుతున్నాయి. Bureau report, Doordarshan news.